జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు జోడు శ్రీనివాస్ ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు తమ ఉనికి కోసం శ్రీధర్ బాబు మెప్పు పొందడం కోసం మంథని నియోజకవర్గం ఇన్ఛార్జ్ పుట్ట మధుకర్ పై చౌకబారు తప్పుడు ఆరోపణలు చేయడం సిగ్గుచేటని కాంగ్రెస్ నాయకులను హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ కాటారం మండలంలో ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికలో శ్రీధర్ బాబు 21 మంది సర్పంచ్ అభ్యర్థులుగా నిలబెడితే అందులో 9 మంది మాత్రమే గెలవడం ప్రజలు కాంగ్రెస్ అంటే దోచుకోవడం, దాచుకోవడం అని ప్రజలు గ్రహించారని, దీనికి నిదర్శనం స్థానిక సంస్థల ఎన్నికలే అని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు జోడు శ్రీనివాస్, ఉపాధ్యక్షులు కొండగోర్ల వెంకటస్వామి, గాలి సడవలి, మండల అధికార ప్రతినిధి జక్కు శ్రావణ్, మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ మున్వర్, కామిడి ప్రమోద్, గాజుల విక్రమ్, పంతకాని చిన్న సడవలి సమ్మయ్య, పైడాకుల మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
నేను విజ్ఞత మర్చిపోలేదు, కానీ నా ముంగట ఎన్నో రకాలుగా మాట్లాడిండు. అవి కూడా నేను బయట పెడతా, బయట పెట్టాల్సిన పరిస్థితి ఉన్నది. కానీ ఇక్కడ నుంచి ఏదైనా కూడా నేను కూడా అప్డేట్లు అవుతా అన్నట్టుగా మాట్లాడుతున్నాను, ఏడ్చుకుంటూ మాట్లాడతాను. ఇట్లా నిన్ను నమ్మిన వ్యక్తిని ఆ విధంగా కుసంస్కారంగా నువ్వు ఈ విధంగా చేయడం అనేది నీ విజ్ఞత అనేది మర్చిపోయి ఎలా నువ్వు చేస్తున్నావు. ఇది కాదు నువ్వు చేయాల్సిన రాజకీయం. నీ సంబంధించిన వాళ్ళకి ఏదైనా అభివృద్ధి ఉంటే అభివృద్ధి చేసే ప్రయత్నం చేయండి. ఇంతకుముందు ఇంకో ముచ్చట తీసుకొచ్చినావు నువ్వు, జాబు పెట్టియమన్నావు. జాబులు పెట్టించే సంస్కృతి మాకు లేదు. జాబులు అనే వాళ్ళు చదువుకుంటే వాళ్ళకు జాబ్ అనేది ఏదో ఒక రకంగా గవర్నమెంట్ సంబంధించిన బాపతి దాంట్లో మీరు జాబ్ ఇప్పించే ప్రయత్నం చేస్తారన్నారు. ఆ చేసిన సందర్భం ఎక్కడ ఉన్నది చెప్పండి. ఇటుకెళ్ళి ఈటల రాజేందర్ కమలాపూర్ చూసుకోండి, అటు కేటీ తారక రామారావు గారు సిరిసిల్ల చూసుకోండి, అటు హరీష్ రావు గారి సిద్దిపేట చూసుకోండి. వాళ్ళు మినిస్టర్ చేసిన వాళ్ళే నీలాగా, మీ సార్లాగా. మన నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి ఎంత తేడా ఉందో అనేది గ్రహించండి ఫస్ట్. మన నియోజకవర్గంలో ఏమేమి ఉన్నాయో ఏమేమి లేవో, అక్కడ ఏమేమి ఉన్నాయో ఏమి లేవో ఒక కన్ను కట్టుకొని చూసిరండి ఒకసారి. అక్కడ ఉన్న అభివృద్ధి ఇక్కడ ఎందుకు లేదు అడగలేకపోతారా? మీ సారు ఎప్పటికీ అడుగులకు మడుగులకు మొంతుడేనా? మీకు కొంచెం జ్ఞానం అనేది ఉండదా? మీరు ఎప్పటికీ ఆయనకు నమస్కారాలు అంగంగి నమస్కారాలు పెట్టుకుంటే కాళ్ళ మీద పడుకుంటే ఉండడమేనా మీ పద్ధతి? కాబట్టి ఒకసారి అనే ముందు పుట్టమధు గారిని అనే ముందు మీదేంది, మీ సారుదేంది, మీ సారు సేవే దృక్పథంతో అంటాడు కదా, ఎక్కడ సేవ చేస్తాడని ఆలోచించు. ఆయన ఒక సొంతగా ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టని విధానం ఆయనకున్నది. జేబు నుంచి రూపాయి ఖర్చు పెట్టిన సందర్భం ఒక్కడ చూపెట్టు. మీ నాయకుల కోసం కానీ, మీ కార్యకర్తల కోసం కానీ, ఈ యావత్ మందిని ప్రజాని కోసం కానీ ఎక్కడ రూపాయి కూడా ఖర్చు పెట్టిన సందర్భం ఉంటే చూపెట్టమనండి, ఎక్కడైనా చూపెట్టమని ఛాలెంజ్ చేస్తాం మేము. అదే మా పుట్టమధు అన్ని రకాలుగా ఎక్కడ పడితే అక్కడ ఇచ్చిన సందర్భాలు డబ్బులు ఉన్నాయి. ఆయన తినకున్నా కూడా రూపాయి ఇంట్లో లేకున్నా కూడా తీసుకొచ్చి ప్రజల కోసం సేవ చేసే విధానం ఆయనకున్నది. మీ ఓడు ఎక్కడ, మా నాయకుడు ఎక్కడ? మీ నాయకుడు ఒక నాయకుడేనా? మీరు ఉన్నది ఎక్కడ? ఒక నియంత దగ్గర ఉన్నారని గుర్తించింది ఫస్ట్. ఒక్కసారి మీరు పలివెల రాయబాబు దగ్గర మీ యొక్క వీడియో ఉన్నదని చెప్తుండు. ఆ వీడియో కనుక బయటికి వెళ్తే, audio call recording ఉన్నది అన్నాడు. ఆ ఆడియో కాల్ రికార్డింగ్ కనుక బయటికి వెళ్తే మీరు కానీ మీ సంబంధించిన లీడర్లు కానీ ఎక్కడ ఉంటారో అనేది మీ భవిష్యత్తే ఇలా ప్రశ్నార్థకంగా అవుతుంది అనేది గుర్తించండి ఫస్ట్. అదే కాకుండా ఇలా గ్రామ పంచాయతీ వారికి చెప్పిండు, ఏమని చెప్పిండు? 24 గ్రామ పంచాయతీలు, 24 గ్రామ పంచాయతీలలో మీ సార్ నిర్ణయించిన ఎంతమందిని సర్పంచ్లు నియమించిండు, ఎంతమంది సర్పంచ్లు నియమించిండు, ఎంతమంది నియమిస్తే ఎంతమంది గెలిచిండ్రు? ఒక్కసారి ఆలోచించండి. మీరు 21 మందిని నిలబెట్టిర్రు మీ పార్టీ ద్వారా. అందులోకి వెళ్ళి గెలిచినాయి ఎన్ని 9 గెలిచినాయి. మిగతా 8 బాపతి మీరు నిలబెట్టిన కాడల్లా మేము పేరు చదువుకుంటూ చెప్తాం. మీరు నిలబెట్టిన కాడల్లా ఓడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మీ క్యాండిడేట్ సీర్ల తిరుపతిని మీ క్యాండిడేట్గా భావించుకుని నిలబెట్టిండ్రు. అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థి అయినటువంటి ఒడేటి రంజిత్ గెలిచిండు, ఘనవీర్యం సాధించాడు. అలాగనే కొత్తపల్లిలో ఆజ్మీరా శ్యామల మీరు నిలబెట్టిన వ్యక్తి, మీరు ప్రపోజల్ చేసిన వ్యక్తి, శ్రీధర్ బాబు నిలబెట్టిన వ్యక్తి, అక్కడ కన్నీరు అరుణ గెలిచింది, ఇండిపెండెంట్ అభ్యర్థి. అలాగే గూడూరు జావేదా బేగం మీరు నిలబెట్టిన వ్యక్తి, అలాగే అక్కడ బండి సువర్ణ గెలిచింది, ఇండిపెండెంట్ అభ్యర్థి. అలాగే గంగారంలో సీర్ల తిరుమల నిలబెట్టింది మీరు, అక్కడ బండం శోభారాణి అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచింది. అలాగే ఒడిపిల వంచలో కోడి రాజేశ్వరి మీరు నిలబెట్టిన వ్యక్తి, అక్కడ నరివెద్ది మాధవి గెలిచింది. అలాగే ప్రతాపగిరిలో సింగిరెడ్డి ప్రవీణ్ మీరు నిలబెట్టిండ్రు. అలాగే అక్కడ మా వాడు మా నాయకుడైనటువంటి ఊర వెంకటేశ్వరరావు మా పార్టీ నుంచి గెలిచిండు. అలాగే అవునూరి సత్యమ్మ వీరాపూర్ నుంచి మీరు నిలబెట్టిన వ్యక్తి, అక్కడ గుంటి మదనక గెలిచింది, మా సంబంధించిన అభ్యర్థి. అలాగే విలాసాగర్లో
నిన్నటి రోజున మార్కెట్ కమిటీ చైర్పర్సన్ భర్త అయినటువంటి పంతగాని సమ్మయ్య మాట్లాడిన విధానం చాలా శోచనీయం. ఆయన ఏదైతే అనుకుంటున్నాడో నాకు మార్కెట్ కమిటీ పదవి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఇచ్చిండని అనుకుంటున్నాడు. కానీ ఈ నియోజకవర్గంలో అధికారం వచ్చిన 2 సంవత్సరాలకు కూడా మార్కెట్ కమిటీలు ఇంకా నింపలేదు, గ్రంథాలయ చైర్మన్లు ఇంకా నింపలేదని గౌరవ మా మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకరన్న, మా కార్యకర్తలు ఎవరైతే బహుజనులు ఉన్నారో వాళ్ళని ఇంకా బానిసలుగా వాడుకుంటున్నావు దుద్దిల్ల శ్రీధర్ బాబు. పక్క నియోజకవర్గాల్లో మార్కెట్ కమిటీలు నిండి సంవత్సరం దాటింది. ఎందుకు మా బహుజనులను వాడుకొని ఓట్లు వేసి యంత్రాలుగా వాడుకొని ఎందుకు ఇట్లా చేస్తున్నావు? వారికి పదవులు ఇవ్వాలని ఒకానొక రోజు డిమాండ్ చేస్తే అప్పుడు చలనం వచ్చిన శ్రీధర్ బాబు మీకు మార్కెట్ కమిటీ పదవులు కట్టబెట్టిండు. ఆ మార్కెట్ కమిటీ పదవుల కోసం నువ్వు ఎవరెవరికి ఎంత ఏం చేసినావో, ఎంత ఇబ్బందులు పెట్టినావో, ఏమైందో, ఏ రకంగా అయినా నీకు మార్కెట్ కమిటీ పదవి ఇచ్చిందో ఆల్రెడీ మీ కార్యకర్తలే కోడై కూస్తున్నారు. అయినా కూడా బహుజనునివి, దళితునివి మార్కెట్ కమిటీని భార్యకు తెచ్చుకున్నావు, సంతోషం. నువ్వు అభివృద్ధి చెందాలే, నువ్వు కూడా మాలాగా అభివృద్ధి చెందాలని మా నాయకుడు కోరుకున్నాడు. అందుకే నీకు ఆ పదవి వచ్చిందని ఈరోజు నీకు గుర్తు చేస్తున్నాను. పంతకాని సమ్మయ్య గారు మొన్నటి రోజున మా మాజీ ఎమ్మెల్యే గారు ఏమన్నారా అంటే, దుద్దిల్ల శ్రీధర్ బాబు లెక్కన డబ్బులు పంచే గెలవాలనుకోవడం అవివేకం అని చెప్పిండు. దాని సారాంశం ఆ మీటింగ్లో జరిగిన దాంట్లో దుద్దిల్ల శ్రీధర్ బాబు లెక్కన డబ్బులు వంచొద్దు, ప్రతి చోట డబ్బులు వంచితేనే గెలుస్తామనుకోవడం తప్పు. మీరు అందరూ సన్నకారు చిన్నకారు రైతుల బిడ్డలు, యువకులు, నాయకులు, ఎదిగే వాళ్ళు. రేపటి రోజున డబ్బులు వంచి మీరు రోడ్ల పాలు కావద్దు. డబ్బులు వంచే సంస్కృతి మనం చరంగీతం పాడాలి. దుద్దిల్ల శ్రీధర్ ఏదైతే ఈ నియోజకవర్గంలో నేర్పించిండో ఆ ఏదైతే పద్ధతిని మీరు రూపుమాపాలే. దానికి ఎగ్జాంపుల్గా కొన్ని చెప్తున్నాను. కాటారంలో అధికార పార్టీ వారు ఎంత వంచిరు, మన పార్టీ వారు ఎంత వంచిరు, అదే దుద్దిల్ల శ్రీధర్ బాబు నిలబెట్టిన అధికార పార్టీకి చెందిన అభ్యర్థులు ఎంత డబ్బులు వంచిర్రు, ఆయన రెబల్ అభ్యర్థులు ఎంతమంది ఎంత మంచి గెలిచిర్రు. అయినా కూడా ఆయన నాయకత్వాన్ని ఇక్కడున్న ప్రజలికలు ఒప్పుకోలే కాబట్టే దుద్దిల్ల శ్రీధర్ నిలబెట్టిన క్యాండిడేట్లు ఎక్కువ శాతం గెలవలేదు. రెబల్ అభ్యర్థులు అయినప్పటికీ కాంగ్రెస్ రెబల్ అభ్యర్థులు, టీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచిరంటే కారణం ఏందయ్యా అంటే దుద్దిల్ల శ్రీధర్ బాబును ఈ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు అనే విషయాన్ని ఈ సమాజానికి తెలపడం కోసం ఒక ఎగ్జాంపుల్గా ప్రతి చోట డబ్బులు వంచి మీరు రోడ్ల పాలు కావద్దు, ఇబ్బందుల పాలు కావద్దు అని చెప్పి మా కార్యకర్తలకు డబ్బులు వంచడమే కాకుండా సేవ దృక్పథంతో ప్రజలకు ప్రజల పక్షాన కొట్లాడి ప్రభుత్వం మెడలు వంచి ప్రజలకు సేవ చేస్తే ఆటోమేటిక్గా డబ్బులు వంచకుండా గెలుస్తారు అనే ఒక నినాదాన్ని ప్రజల్లోకి చొప్పించే విధంగా మా నాయకుడు మాట్లాడినే తప్ప డబ్బులు వంచలేదు, పంచ.